రాత్రిపూట సుఖంగా నిద్రపోగలుగుతున్నారా? వినడానికి ఇది చాలా సింపుల్గా కనబడుతుంది కదా, కానీ రాత్రిపూట ఎవరు సులభంగా నిద్రపోలేరు. అలా ఎవరు నిద్రపోగలుగుతున్నారంటే ఏ సమస్యలు లేనివాడు, ఒకవేళ సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించుకోగలను అనే నమ్మకం ఉన్నవాడు, ఇతరుల పట్ల ఈర్ష్య ఫీల్ అయినవాడు, తనకు లేదే అని బాధపడినవాడు, లేదా అన్నీ సమకూ సమకూర్చుకోగలిగిన వాడు ఆ విధంగా నిద్రపోగలడు. మరోలా చెప్పాలంటే ఏ వ్యక్తి అయితే వర్తమానంలో హాయిగా బతుకుతూ భవిష్యత్తులో కూడా హాయిగా బతకగలను అనే నమ్మకం కలిగి ఉంటాడో అతడు మాత్రమే ప్రశాంతంగా నిద్రపోగలడు.